పవిత్ర రంజాన్ మాసానికి సంబంధించిన ఏర్పాట్లను అధికారులు సమన్వయంతో పూర్తి చేయాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. సోమవారం హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో వచ్చే నెల రెండో తేదీ నుండి ప్రారంభమవుతున్న రంజాన్ మాసంపై సంబంధిత శాఖల అధికారులతో సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్, రెవెన్యూ, మున్సిపల్, వైద్య ఆరోగ్య శాఖ, ఆర్డబ్ల్యూఎస్, విద్యుత్, పౌర సరఫరాలు తదితర శాఖల అధికారులతో పాటు పలువురు మత పెద్దలు పాల్గొని ఏర్పాట్ల విషయమై చర్చించారు. కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి, హనుమకొండ, పరకాల ఆర్డీఓలు రాథోడ్ రమేష్, నారాయణ, మైనార్టీ సంక్షేమ శాఖ అధికారి మురళీధర్ రెడ్డి, డిపిఓ లక్ష్మీ రమాకాంత్, తహసీల్దారులు, సంబంధిత శాఖల అధికారులతో పాటు ముస్లిం పెద్దలు పాల్గొన్నారు.
కాకుండా ఈ వీక్లోనే చాలా వరకు వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని సెకండ్కే అన్ని అరేంజ్మెంట్స్ అనేటివి కూడా రెడీ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. స్పెసిఫికలీ డ్రింకింగ్ వాటర్ అనేది ఆర్డబ్ల్యూఎస్ అవ్వచ్చు ఆర్ జీడబ్ల్యూఎంసీ కూడా అవ్వచ్చు. డ్రింకింగ్ వాటర్ కొన్ని ఏరియాస్ కాజీపేట్, సోమిడిలో జనరల్గా ఇబ్బంది ఉంది అనేటివి రిపోర్ట్స్ వస్తున్నాయి కాబట్టి అక్కడ అడిషనల్ ట్యాంకర్స్ ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే మీరు అవైలబుల్ పెట్టుకొని ఇమీడియట్గా ప్రొవైడ్ చేయడానికి, అది కూడా ఆడ్ అవర్స్ అయినా కానీ ఎర్లీ మార్నింగ్, లేట్ ఈవినింగ్స్ కూడా ట్యాంకర్స్ కొంచెం సప్లై చేయడానికి మీరు ఏర్పాటు చేసుకోండి. మస్జిద్ wise black covers, dustbins, whatever is required మీరు అక్కడే స్టేషన్ చేస్తే వాళ్ళ సైడ్ నుంచి కూడా మీకు ఇబ్బంది లేకుండా they will ensure sanitation in and around the premises. So G W M C side నుంచి అండ్ ఎన్పిడిసిఎల్ సైడ్ నుంచి both sides please ensure that proper lighting arrangements and uninterrupted power supply, specially during morning prayer time and evening iftar time అప్పుడు కూడా చెక్ చేసుకోండి. ఆల్ డిపార్ట్మెంట్స్ మీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో ఫ్రమ్ ముస్లిం ఎంప్లాయీస్ అందరికీ కూడా government has permitted one hour early permission. So ఇది మీరు అందరికీ కూడా కమ్యూనికేట్ చేయండి. డిపార్ట్మెంట్ మీరు పబ్లిసిటీ ఇవ్వండి regarding the shops being permitted to open twenty four into seven. D P R O ద్వారా కూడా మీరు కమ్యూనికేట్ చేయండి so that there is no confusion. కింద లెవెల్ ఎంప్లాయీస్కి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, వీళ్ళకి కూడా ఇన్ఫార్మ్ చేయండి. డిఎంహెచ్ఓ సైడ్ నుంచి please ensure that major gatherings specially Fridays plus important days ఉన్నప్పుడు స్పెసిఫిక్ మస్జిద్స్ దగ్గర కూడా వన్ నాట్ ఎయిట్ అంబులెన్సెస్ ఇట్లాంటివి కొంచెం స్టేషన్ చేసి పెట్టండి. Because స్పెసిఫిక్గా రిక్వెస్ట్ చేసినవి కూడా వాళ్ళు మళ్ళీ చెక్ చేసి కన్సర్న్డ్ లోకల్ లెవెల్ స్టాఫ్తో కూడా మాట్లాడి మీకు అందుబాటులో తీసుకొచ్చేలాగా.
రంజాన్ ఫెస్టివల్ గ్రాండ్ జీడబ్ల్యూఎంసీ అలానే డిపిఓస్ కానీ తర్వాత ఎలక్ట్రిసిటీ వాళ్ళు కానీ అందరూ వచ్చారు మేడం. ఈ మెన్స్ కానీ డ్యామేజ్ అయితే ఓవర్ఫ్లో అయినటువంటి కానీ అని చేయాలని చెప్పేసి హన్మకొండ అండ్ కాజీపేట్ అండ్ రూరల్ ఏరియాస్లో కానీ అర్బన్లో కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి.
అంటే ఇఫ్తియారు అయిన తర్వాత జనరల్లీ మస్జిద్లలో ఫ్రూట్స్ అవి ఇవి వాడి రోజా ఇప్పుతారు వారు.
ప్రార్థనా స్థలాలకి అన్నీ కూడా ఒకవేళ మన వాటర్ సప్లై ప్రొవి ప్రొవిజన్ లేకుండా ఉంటే tankers with the help of D P O గారి సాయంతో ట్యాంకర్స్ తీసుకొని ట్యాంకర్ ద్వారా సప్లై చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఆ, అన్ని మస్జిద్ దగ్గర చుట్టుపక్కల స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ పెట్టిస్తాం మేడం.
సార్ మేడం, ఎక్కడన్నా రిక్వైర్మెంట్ ఉంటే అక్కడ అడిషనల్గా స్టాండ్ బై ట్రాన్స్ఫార్మర్స్ ప్రొవైడ్ చేస్తాం.
Ma'am, and all the elders. Um, I from our side, ma'am, we will be doing, ma'am, serial lighting, sanitation, fogging, water supply, then wherever required dust, and uh, at few location, ma'am, uh, constituency wise one or two tent will be putting, ma'am.
Madam, రెగ్యులర్గా వర్కర్స్ కూడా డిప్లాయిడ్ చేసి ఎప్పటికప్పుడు అక్కడ గార్బేజ్ కలెక్షన్ కాకుండా.